ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో గల బాబు జగజ్జీవన్ రామ్ ఫంక్షన్ హాల్లో గురువారం ఉదయం మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశం చైర్మన్ మండవ కృష్ణకుమారి ఆధ్వర్యంలో సాదాసీదాగా జరిగింది. ముఖ్యంగా నందిగామ పట్టణంలో చేపట్టబోయే డ్రైన్లు, సీసీ రోడ్లు నిర్మాణం, మంచినీటి పైప్ లైన్లు, కరెంటు స్తంభాల ఏర్పాటు తదితర నలభై మూడు అంశాలకు సంబంధించిన పనులకు కౌన్సిల్ సమావేశంలో ఆమోదించారు. మంచినీరు, టిడ్కో ఇళ్ల నిర్మాణం తదితర అంశాలపై అధికార ప్రతిపక్ష కౌన్సిల్ సభ్యుల మధ్య కొద్దిసేపు వాదోపవాదనలు జరిగాయి. ప్రతిపక్ష కౌన్సిలర్లు యాకూబ్ అలీ, కిరణ్ మాట్లాడుతూ నందిగామ పట్టణంలో కొరత లేకుండా అంతం వచ్చి సంవత్సర కాలం అయిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులలో ఉన్న విషయం అందరికీ తెలిసిందేనని, టైం పడుతుందని, శాసనసభ్యులు సౌమ్య సహకారంతో మున్ముందు రోజుల్లో అన్ని పనులు పూర్తి చేస్తామని అన్నారు. కమిషనర్ లోవరాజు మాట్లాడుతూ ప్రాధాన్యత క్రమంలో మిగిలిపోయిన పనులు పూర్తి చేస్తామని, అందరికీ మంచినీళ్లు అందించేదానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఏఈ శ్రీనివాసరావు, మీడియా మిత్రులు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కష్టపడి ఎవరికి వాళ్ళు వార్డులని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. కాకపోతే నందిగామ ఎక్కడ వేసిన గొంగడి ఎక్కడే అన్నట్టుగా మన మున్సిపాలిటీ అప్గ్రేడ్ అయినా కానీ డెవలప్ అవ్వట్ల. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మంచినీటి సౌకర్యం లేదు. కృష్ణానది మన పక్క నుంచే ప్రవహిస్తున్నా ఆ నీళ్లు తెచ్చుకొని మనం వాడుకొని ప్రజలకు సౌకర్యవంతంగా మార్చుకునే అవకాశం చాలా అందని ద్రాక్షలాగా మారింది. ఎనభై తొమ్మిది కోట్లు ఏఐబి ప్రాజెక్టు మనకి మంజూరయ్యి దాదాపు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. గత ప్రభుత్వం పక్కన పెట్టింది, మళ్ళీ ఏ ప్రభుత్వం అయితే మంజూరు చేసిందో ఆ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది. మనం ఎన్నిక కాబడి నాలుగున్నర సంవత్సరాలు, ఇంకో ఆరు నెలలు అయితే మంది కూడా పూర్తయిపోతుంది. కానీ మన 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 చరిత్రలో మన నందిగామకి ఏం చేసాం, మన నందిగామని ఎలా అభివృద్ధి చేయగలిగామని ప్రశ్నించుకుంటే ఏం లేదు, ఒక ఫుల్ స్టాప్ మాత్రమే ఉంది. దాన్ని కామాగా మార్చి నందిగామ కృష్ణా జలాలను నందిగామ వీలైనంత వరకు తీసుకొస్తే మనకి బాగా అభివృద్ధి చెందిన ప్రదేశం ఏది ఉందంటే, మనకి ఏదైనా ఏరియా ఉందంటే అది రైతుపేట. కానీ అదే రైతుపేటలో మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. వాడుకునే నీళ్లు భూగర్భ జలాలు ఎండిపోయి ఉన్నాయి. ఎవరైనా ఫ్లాట్ కొనుక్కోవాలన్నా ఒకప్పుడు నలభై లక్షలు యాభై లక్షల దాకా కూడా పోయింది. ఇవాళ నీళ్లు లేవు అనే పరిస్థితికి వచ్చేసరికల్లా అది ఇరవై ఐదు లక్షలకు పడిపోయింది. అంటే కన్స్ట్రక్షన్ చేసే కాంట్రాక్టర్లు కూడా, అంటే బిల్డర్స్ కూడా వెనకడుగు వేస్తున్నారు.
ఈరోజు సమావేశం అంశాలండి. మొదటిది, నందిగామ పురపాలక సంఘం పరిధిలో రెండు ఏడు ఒకటి రెండు ఏడు ఎనిమిది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మరియు ఇరవై వార్డుకు సంబంధించి పూడిక తీయడానికి అంచనా తయారు చేస్తే పదిహేను వేల రూపాయలు వచ్చింది సార్. దానికి ఈ టెండర్ ఆహ్వానిస్తే శ్రీ కా కాసర లక్ష్మీనారాయణ గారు జీరో పాయింట్ జీరో వన్ తక్కువ శాతానికి టెండర్ దాఖలు పరిచారండి. దానికి ముందస్తు అనుమతి ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు సీటు చైర్పర్సన్ వారు జారీ చేసి ఉన్నారు. సో ముందస్తు అనుమతిని రాటిఫై చేయడం నిమిత్తం కౌన్సిలర్ ముందు ఉంచడం అయింది సార్. రెండో అంశం అండి, జగ్గంపేట పురపాలక సంఘం పరిధిలో critical infrastructure investment plan SIP ద్వారా సుమారు మూడు కోట్ల రూపాయలు మనకి కమిషనర్ కమిషనర్ మరి సిఆర్డిఏ వారు ఆమో- మంజూరు చేస్తున్నారు. దానికి సంబంధించిన అంశాలండి. దాంట్లో ఫస్ట్ది పద్నాలుగో వార్డులోని వెంకటేశ్వర స్వామి ఆర్చ్ దగ్గర సముద్ర వెంకటేశ్వర ఇంటి నుండి ఇరవై రెండు డాష్ రెండు వందల పద్దెనిమిది నుండి ఎస్ఎన్ హోమ్ అప్లయన్సెస్ డోర్.
వచ్చి ఆరు నెలలు కాలేదు మా మేడం గారు వచ్చి. తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సరం అయింది. వాటర్ కానీ తర్వాత రోడ్లు కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే టిడ్కో ఒక్క రూపాయి ఇవ్వలేదు. టిడ్కో ఎవరు ఏ టైంలో ఉంది? తెలుగుదేశం టైంలో టిడ్కో పెడితే వైసీపీ వచ్చి ఐదేళ్ళలో దాని గురించే పట్టించుకోవాలా, దాని గురించి ఎవరు పట్టించుకోవాలా? ఈరోజు మనం మాట్లాడే టైంలో కరెక్ట్ ఆరు నెలలే ఉంది మాకు. ఎందుకంటే మేము టిడ్కో ఇవ్వాలి, మేము వాటర్ కావాలి, బాగా అవసరమే, కానీ టైం ఉంది. దానికోసం నాలుగు సంవత్సరాల్లో మనం మాట్లాడలేకపోయాం, మూడు సంవత్సరాలు మనం ప్రతిపక్షాల్లో ఉన్నాం. అయినా సరే మేము దాంట్లో నుండి వచ్చిన వాళ్ళమే కాబట్టి మేము చేయలేకపోయాం. చేయలేదు కాబట్టి దీంట్లోకి వచ్చాం. అందరం కౌన్సిల్ మొత్తం ఇక్కడ చేయలేకపోతున్నారు, అందుకని మేము ఈ దీంట్లోకి వచ్చాం, ఈ పార్టీలు మారాం. దానికోసం చేస్తారని చెప్పి మేడం గారు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మా మేడం గారు కూడా చైర్మన్ గారు వచ్చి నాలుగు నెలలు అయింది, అందుకని అన్నీ ఆమెకు తెలుసు, మొత్తం చేస్తున్నారు. కాబట్టి కౌన్సిల్ గారు ఏమనుకోకుండా నేను మాట్లాడేది ఎందుకంటే ఉన్నది మీరు అన్నారు కాబట్టి చెబుతున్న విషయం. ఎందుకంటే మనకు ఆరు నెలలే ఉంది, తర్వాత మనం మార్కెట్కి వెళ్ళాలి, మనం తిరగాలి, మనకి రోడ్లు లేవు, నాలుగో వార్డులో ఏం వేయలేదు, అందరి వార్డులో వేసినా కూడా మనకు కూడా ఒక అవకాశం బట్టి లైన్లో చూసుకుంటూ వస్తున్నారు. ఏది అవసరం ఉందో అదే వార్డులో వేస్తున్నారు. మనకి కూడా టైం ఉన్నప్పుడు ఏదో ఒక వార్డులో మనకి కూడా వేస్తారని తెలియజేస్తూ.
BHARATHA VANITHA T V.